నమస్తే అండి, అందరికీ నమస్తే. మన స్వాధ్యాయంలో భాగంగా ఎక్కార్ట్ టోల్ గారు రాసిన వర్తమాని భవ అన్న బుక్ చదువుకుంటున్నాం. ముందుగా పత్రిజీ గురుగారికి ఆత్మ ప్రణామాలు. ఈ ఆడియో వింటున్న మీ అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. ఈరోజు టాపిక్ ఏంటి? పరిపూర్ణ సంబంధాలు. సంబంధాలు మనకి కొంచెం కొంచెం ఉంచుకోవడం కాదు, పరిపూర్ణంగా ఉంచుకోవాలి. అదే అంటారు మనకి పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. అంటే ఏంటి, మన పైన పూర్ణంగానే ఉంది, కిందన పూర్ణంగానే ఉంది, కానీ మధ్యలోని మనం కొట్టుకు చేస్తున్నాం కాబట్టి మనలో పూర్ణత్వం లేదు. సో అలాంటిది లేకుండా మన సంబంధ బాంధవ్యాలు ఎప్పుడు కూడా పూర్ణత్వంలోనే ఉండాలి అని ఎప్పుడో మనకి పురాణాల్లోనే ఉన్నాయి, వేదాల్లోనే ఉంది ఈ శ్లోకం. దాని గురించి ఇప్పుడు ఇందులో చెప్తున్నారు అనమాట, పరిపూర్ణ సంబంధాలు. మీరు ఎక్కడున్నా అక్కడి నుంచి ఈ క్షణంలోకి ప్రవేశించండి. సో ఎప్పుడు కూడా ప్రజెంట్లోనే ఉండాలి. మనం ఎక్కడ ఉన్నా కూడా గతంలోకి వెళ్ళిపోకూడదు, అలాగని ఫ్యూచర్లోకి వెళ్ళిపోకూడదు, ఎప్పుడు ప్రజెంట్లోనే ఉండాలి. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, స్త్రీ పురుషుల ప్రేమ సంబంధం ద్వారానే తప్ప అసలైన పరిపూర్ణత ఇతరమైన వాటి ద్వారా సాధ్యపడదని నేను ఎప్పుడూ అనుకుంటాను. ఇదే కదా తిరిగి మనల్ని పరిపూర్ణం చేసేది. దీనికి జవాబు, మీ అనుభవంలో ఇది నిజమైందా, ఇది మీకు జరిగిందా అని అడుగుతున్నారు. ప్రశ్న, లేదు, ఇంకా జరగలేదు, కానీ ఇలా కాకుండా ఇంకెలా ఉంటుంది, అది జరుగుతుంది అని నాకు తెలుసు. జవాబు, మరో విధంగా చెప్పాలంటే కాలక్రమేణా మిమ్మల్ని రక్షించే ఒకానొక సంఘటన గురించి మీరు ఎదురు చూస్తున్నారు. ఈ మూలమైన తప్పును గురించి కూడా మనము ఇప్పటివరకు మాట్లాడుకుంది. ఏ ఇతర కాలంలో కానీ ప్రదేశంలో కానీ ముక్తి లేనే లేదు. ఇది అప్పుడు ఇప్పుడు ఇక్కడే ఉంది. ప్రశ్న, ముక్తి ఎప్పుడు ఎక్కడ ఉంది అంటే అర్థం ఏమిటి? నాకైతే అర్థం కావట్లేదు. అసలు ముక్తి అంటే ఏమిటో కూడా నాకు తెలియదు. రిప్లై, దానికి చాలామంది భౌతిక సుఖాల కోసము లేదా వేరే ఇతర మానసిక ఆకర్షణల వల్ల రూపాల వెంట పడుతుంటారు. ఎందుకంటే అవి వాళ్ళని ఆనందపరుస్తాయని లేదా లేమి భయాల నుంచి స్వేచ్ఛను కలిగిస్తాయని నమ్ముతారు కనుక. ఆనందం అంటే జీవితంలో భౌతిక సుఖం ద్వారా పొందే ఉన్నతమైన భావనగా లేదా ఏదో ఒక రకమైన మానసిక ఆకర్షణ ద్వారా పొందే పరిపూర్ణ ఆత్మభావనగా గ్రహించబడింది.
ఇది అసంతృప్తి మరి అసమర్థ స్థితి నుంచి ముక్తి కోసం వెతకడం. తప్పకుండా వాళ్ళు పొందిన తృప్తి పరిమిత కాలం మాత్రమే ఉంటుంది. కనుక ఈ తృప్తి సంపూర్ణత స్థితులు మామూలుగానే ఇప్పుడు ఇక్కడ నుంచే దూరంగా మళ్ళీ ఎక్కడో ఊహాబిందువు దగ్గర ఉంచబడతాయి. నాకు ఇది దక్కిన తర్వాత లేదా దాని నుంచి విముక్తి పొందాక అప్పుడు నేను బాగుంటాను. ఇది భవిష్యత్తులో ముక్తి యొక్క భ్రమను సృష్టించే చైతన్య రాహిత్య మనోభావన. సఫలత, శాంతి, పూర్తి నిండుతనంతో ఉన్న జీవితమే నిజమైన ముక్తి. మీరు ఏమిటో అలా ఉండడమే ముక్తి. మీలోని వ్యతిరేకము లేని మంచిని, బాహ్యమైన వాటి మీద ఆధారపడని ఆనందమయమైన ఉనికిని భావించగలగడమే ముక్తి. వెళ్ళిపోతున్న అనుభవంలా కాకుండా శాశ్వతమైన ప్రత్యక్షతగా అది అనుభవించబడుతుంది. అస్తికత్వ భాషలో అది భగవంతుని తెలుసుకోవడం. మీకు బాహ్యంగా ఉన్నదానిలా కాదు, మీ అంతర్గత ఏకైక జీవితం నుంచి గ్రహిస్తున్న దానితో మీకు విడదీయలేని సంబంధం కలిగి ఉన్నట్లుగా తెలుసుకోవడమే నిజమైన ముక్తి. ఇక్కడ పత్రిగారు మనకి ఏం చెప్తారు? ముక్తి అంటే విడుదల అని చెప్తారు. అంటే ఏ విషయం నుంచి అయినా సరే పద్మపత్రమివాంబసలా ఉండాలి, అంటే అంటి అంటున్నట్టు ఉండాలి. ఎలా పట్టుకోవాలి, పట్టుకోకూడదు. పద్మపత్రమివాంబస అంటే తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి మన జీవితము. ఇప్పుడు ముక్తి అన్నా, మోక్షము అన్నా, అపవర్గం అన్నా, నిశ్రేయస్సు అన్నా, సో ఇవన్నీ కూడా ఇంగ్లీష్లో సాల్వేషన్ అన్నా, సో ఇవన్నీ కూడా ఒకటే టర్మ్స్ అన్నమాట. నిజమైన ముక్తి స్వేచ్ఛా స్థితి, అంటే స్వేచ్ఛగా ఉండడమే ముక్తి. అన్ని రకాల భయాల నుంచి, అన్ని రకాల బంధాల నుంచి కూడా స్వేచ్ఛగా ఉండాలనుకోవడమే ముక్తి అన్నమాట. భయం నుంచి, బాధ నుంచి, లేమి నుంచి, అసమర్థత స్థితిలో నుంచి, ఇంకా ఎన్నో అన్ని రకాల ఆవశ్యకతలు, కోరికలు, లోపాలు అంటుకుపోవడాల గురించి స్వేచ్ఛ. ఇది నిరంతరం ఆలోచనల నుంచి, వ్యతిరేకతల నుంచి, అన్నింటికన్నా మానసిక అవరోధాలుగా ఉన్న భూత భవిష్యత్తుల నుంచి స్వేచ్ఛ. మీరు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళలేరని మీ మనస్సు మీతో చెప్తుంది. మీకు స్వేచ్ఛ సఫలతలు దక్కాలంటే ఏదో జరగాలి, లేదా మీకు ఇదో అదో అవ్వాలి. అసలు అది మీకు ఇంకా సమయం కావాలని చెప్తుంది. మీరు స్వేచ్ఛా సఫలతలు పొందే ముందు కనుక్కోవాలి, వెతకాలి, చెయ్యాలి, సాధించాలి, సొంతం చేసుకోవాలి, అవ్వాలి, మరి ఏదో అర్థం చేసుకోవాలని అంటూ ఉంటుంది.
నిజానికి కాలమే ముక్తికి గొప్ప అవరోధము. మీరు ఇంకా సంపూర్ణంగా లేక మంచివాడిగా లేనందువల్ల ఈ క్షణంలో మీరున్న దానిని బట్టి మీరెక్కడున్నది అంచనా వేసుకున్నా అక్కడకు అలా చేరలేమని అనుకుంటున్నారు. కానీ సత్యం ఏమిటంటే ఇక్కడ ఇప్పుడు మాత్రమే మీరు అక్కడకు చేరదగ్గ ఏకైక బిందువు. మీరు ఇప్పటికీ అక్కడ ఉన్నారు అని గ్రహించినప్పుడు మీరు అక్కడికి వెళ్తారు. భగవంతుని వెతకాల్సిన అవసరం లేదని గ్రహించిన క్షణంలో మీరు భగవంతుని కనుగొంటారు. కనుక ముక్తి యొక్క మార్గం అనేది ఏమీ లేదు. ఏ స్థితినైనా ఉపయోగించవచ్చు. అంటే ఫలానా స్థితి యొక్క అవసరం ఉండాలి అని ఏమీ లేదు. ఏమైనా ప్రవేశించడానికి ఒకే బిందువు ఉంది, అది ఈ క్షణం. ఈ క్షణంలో కాకుండా బయట ఎక్కడ ముక్తి లేదు. మీరు ఏదైనా సంబంధంలో ఉన్నారా? అక్కడ నుండే ఈ క్షణంలోకి ప్రవేశించండి. మీరు ఏమి చేసినా ఏమి పొందినా అవేమీ ఈ క్షణం కన్నా మించి తీసుకెళ్ళలేవు. అవసరమైన ప్రతిదీ భవిష్యత్తులోనే దక్కుతుందని ఆలోచనకు అలవాటు పడిన మనస్సుకు ఇది గ్రహించడం చాలా కష్టంగా ఉండవచ్చు. గతంలో మీకు జరిగినది లేక మీరు చేసినది ఏది కూడా ప్రస్తుతం ఉన్నదానికి మీరు అవును అనటాన్ని ఆపలేదు. తద్వారా ఈ క్షణంలోకి లోతుగా మీ ధ్యాసను తీసుకుపోవచ్చు. దీన్ని మీరు భవిష్యత్తులో చేయలేరు. ఇప్పుడే చేయండి, లేకపోతే ఇంకెప్పటికీ చేయలేరు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటి? ప్రేమ ద్వేష సంబంధాలు. ప్రత్యక్షత యొక్క చైతన్యంలోకి ప్రవేశిస్తే తప్ప అన్ని సంబంధాలు, ముఖ్యంగా అన్యోన్య సంబంధాలు మరింత లోపాలతో నిండి అంతిమంగా ఇవి పనికి రాకుండా పోతాయి. అవి కొంతకాలం ప్రేమగానే ఉన్నా నెమ్మదిగా ఘర్షణలుగా, అసంతృప్తిగా, వాదనలుగా మారి చివరికి పగిలి బ్రద్దలవుతుంది. ఇక మరింత ఎక్కువగా ఉద్వేగమే కాక భౌతికపరమైన హింస కూడా చోటు చేసుకుంటుంది. చూస్తూనే ఎంతో కాలం గడవకుండానే దాదాపు అన్ని ప్రేమ సంబంధాలు ద్వేష సంబంధాలుగా మారుతాయి. ఇప్పుడు ప్రేమ క్రూరమైన ఫలితంగా శత్రుత్వ భావనలుగా లేదా పూర్తి ప్రేమ లోపించినటువంటిదిగా స్వేచ్ఛ వచ్చినంతసేపట్లోనే మారిపోగలదు. ఇది సామాన్యమైనదిగా భావించబడుతుంది. తరువాత ఆ సంబంధము కొంతకాలము, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు ప్రేమ ద్వేష ధృవాల మధ్య ఊగుతూ ఉంటుంది. అది మీకు ఎంత సుఖాన్నిస్తుందో అంత దుఃఖాన్ని కలిగిస్తుంది. ఈ వలయాలకు బానిసలు కావడం జంటలకు అసహజం ఏమీ కాదు.
అసహజం ఏమీ కాదు అంటే నేచురాలిటీ అనమాట. నేచర్ ఏం కాదు, కామన్ థింగే అనుకోవడం అనమాట. వారి నాటకం వారిని జీవంతో ఉన్నట్లు భావించేలా చేస్తుంది. అనుకూల వ్యతిరేక ధృవాల మధ్య గల సమతుల్యత తప్పి ముందో తర్వాతో ప్రతికూల వినాశకరమైన వలయాలు మరింత ఎక్కువ ఉధృతంగా సంభవించి ఎంతో కాలం కాకుండానే ఆ సంబంధం చివరికి కుప్పకూలేలా చేస్తాయి. మీరు కనుక ఆ వ్యతిరేక వినాశకరమైన వలయాలను తొలగించగలిగితే ఇక అంతా బాగుండి ఆ సంబంధం అందంగా విచ్చుకుంటుంది అనిపించవచ్చు. కానీ అయ్యో, అది సాధ్యపడదు. రెండు ధృవాలు కూడా ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి. వాటి లేకుండా ఇంకొక దాన్ని మీరు పొందలేరు. అనుకూల ధ్రువం అప్పటికే అప్రత్యక్షమైన వ్యతిరేకం తనలోనే కలిగి ఉంటుంది. రెండూ కూడా ఒకే సరికాని సరి యొక్క వేర్వేరు దిశలు. ఇక్కడ నేను సహజంగా నిలిచే ప్రేమ సంబంధాల గురించి మాట్లాడుతున్నాను, వ్యతిరేకత లేని నిజమైన ప్రేమ గురించి కాదు. ఎందుకంటే అది మనస్సును మించిన చోటు నుంచి ఉదయిస్తుంది. కనుక నిత్య ప్రేమస్థితి చాలా అరుదైనది. చైతన్యవంతులైన మానవులంతా అరుదైనది, చైతన్యవంతమైన మానవులంత అరుదైనది. సూక్ష్మకాలపు ప్రేమ యొక్క క్షణ దర్శనాలు మనస్సు నిరంతర ప్రవాహంలో విరామం వచ్చినప్పుడల్లా ఎంతైనా సాధ్యపడతాయి. ఒక సంబంధంలోని అనుకూల భాగం కన్నా వ్యతిరేక భాగాన్ని సరికాని చర్య అని సులువుగా గుర్తించవచ్చు. ఇంకా మీ భాగస్వామిలోని ప్రతికూలత యొక్క మూలాన్ని మీలోని దానికన్నా సులువుగా గుర్తించవచ్చు. అది అనేక రూపాల్లో దర్శనమివ్వగలదు. ఈర్ష్య, అధికారము, స్వాధీనము, ఈర్ష్య, అధికార స్వాధీనము, ముడుచుకుపోవడం, బయటికి చెప్పని కోపం, తాను చెప్పిందే సరి అవ్వాలనే తాపత్రయం, సున్నితత్వ లోపం, తనలో తాను ఉండిపోవడం, ఉద్వేగ ప్రకటనల నేర్పుతో తప్పును మరుగుపరచడం, వాదించాలనే తపన, నిందించడం, తీర్పు చెప్పడం, విమర్శించడం, దాడి, కోపము, తల్లిదండ్రుల్లో ఒకరి వలన గతంలో పడిన బాధకు ఇప్పుడు అనుకోకుండా ప్రతీకారం తీర్చుకోవడం, క్రోధావేశం, ఇంకా బాధాకరమైన భౌతికపరమైన హింసలు కూడా అందులోకి వస్తాయి. అనుకూల భాగంలో మీరు మీ భాగస్వామితో ప్రేమతో ఉన్నారు. మొదట్లో అది చాలా లోతైన తృప్తికరమైన స్థితి. మీరు అత్యంత ఉత్సాహంగా జీవంతో ఉన్నట్లు భావిస్తారు.
హఠాత్తుగా మీ ఉనికి అర్థవంతం అయింది. ఎందుకంటే మీరు కూడా అతనికో ఆమెకో అలానే చేస్తారు. మీరు కలిసి ఉన్నప్పుడు సంపూర్ణంగా భావిస్తారు. ఆ భావం ఎంత గొప్పగా అవ్వగలదంటే మిగిలిన ప్రపంచం అంతా ముఖ్యమే కాదు. అయినా ఆ తీవ్రతలో ఒక రకమైన అంటుకుపోయే గుణం, కావాలనుకోవడం ఉన్నట్లు మీరు గమనించే ఉంటారు. ఆ వ్యక్తికి మీరు అలవాటు అయిపోతారు. అతను కానీ ఆమె కానీ మీకు ఒక మత్తు మందులాగా మారిపోతారు. ఆ మత్తు దొరికినప్పుడు మీరు చాలా ఎత్తులో ఉంటారు. కానీ అతనో ఆమెనో ఇంకా మీరు ఉండరనే ఆలోచనలో సందర్భం వచ్చినప్పుడు అది ఈర్ష్యకు, స్వాధీనతకు, నిరాకరణకు, నిందించడం, అపవాదు వేయడం వంటివి చేస్తూ వాటిని నేర్పుతో కప్పిపుచ్చడం, కోల్పోతామనే భయం, వీటన్నింటికీ దారి తీస్తుంది. అవతలి వ్యక్తి మిమ్మల్ని వదిలేసినప్పుడు అది విపరీతమైన శత్రుత్వానికి, మరి మరింత విషాదానికి, దుఃఖానికి తావివ్వగలదు. ఒక్క క్షణంలో సున్నితమైన ప్రేమ క్రూరమైన ఎదురుదాడిగా లేక భయంకరమైన విషాదంగా మారుతూ ఉంది. ఇప్పుడు ప్రేమ ఎక్కడ ఉంది? ఒక్క క్షణంలో ప్రేమ దాని వ్యతిరేకతగా మారిపోగలదా? అసలు మొట్టమొదట అది ప్రేమ లేక బానిసపరమైన అంటుకుపోవడమా? అది ఆలోచించుకోవాలి అని చెప్తున్నారు. నెక్స్ట్ అలవాటు సంపూర్ణత కోసం అన్వేషణ. నెక్స్ట్ టాపిక్ ప్రశ్న, ఇంకొక వ్యక్తికి మనం ఎందుకు అలవాటు అవ్వాలి? జవాబు, రొమాంటిక్ ప్రేమ సంబంధం ఇంత తీవ్రంగాను విశ్వవ్యాప్తంగాను కోరుకోబడిన అనుభవంగాను ఎందుకయిందంటే అది నిష్కృతి లేని అజ్ఞాన స్థితిలో ఉన్న మానవ స్థాయిలోని భాగమైన లేమి ఆవశ్యకత, లోతుగా పాతుకుపోయిన భయం, అసంపూర్ణతల నుంచి స్వేచ్ఛనిచ్చేదిలా అనిపించడం వలన ఆ స్థితికి భౌతిక మానసిక పరిణామాలు ఉన్నాయి. భౌతికపరమైన మీరు పూర్తిగా లేరు, ఎప్పటికీ ఉండరు. మీరు స్త్రీ అయినా పురుషుడైనా అయి ఉంటారు. అంటే పూర్ణతలో అర్ధభాగం. ఈ స్థితిలో పూర్ణత కోసం తపన, ఏకత్వానికి తిరిగి వెళ్ళడం స్త్రీ పురుషుల ఆకర్షణగా ప్రత్యక్షమై ఉంటుంది. స్త్రీకి పురుషుడి అవసరం, పురుషుడికి స్త్రీ అవసరం. ఇది వ్యతిరేక ధ్రువశక్తిలో ఐక్యత కోసం దాదాపు ఆపుకోలేని ప్రేరణ వంటిది. ఈ భౌతిక ప్రేరణకు గల మూలం ఆధ్యాత్మిక పరమైనది. ద్వంద్వత అంతం కోసం తీవ్రమైన వాంఛ, పరిపూర్ణ స్థితిని తిరిగి చేరడం భౌతికంగా సంభోగ స్థితికి దగ్గరగా మిమ్మల్ని తీసుకుని వెళ్తుంది. అందుకే అది భౌతిక ప్రపంచంలో గల అతి లోతైన తృప్తికరమైన అనుభవం.
కానీ సంభోగం కేవలం సంపూర్ణత యొక్క క్షణ దర్శనం మాత్రమే, క్షణకాలపు పరమానందం. అనుకోకుండా దానిలోనే ముక్తి మార్గాన్ని వెతికేంత వరకు అది దక్కని రూపదశలోనే ద్వంద్వత్వం కోసం వెతికిన వారు అవుతారు. ఆశ పుట్టించి తృప్తి కలిగించకుండా హింసించి ఇష్టభంగం చేయు స్వర్గం యొక్క క్షణ దర్శనం మాత్రమే మీకు ఇవ్వబడింది. కానీ మీరు అక్కడ ఉండేందుకు అనుమతింపబడరు. కనుక తిరిగి మళ్ళీ వేరే శరీరంలో మిమ్మల్ని మీరు చూసుకుంటారు. భౌతికంగా కన్నా మానసికంగా ఈ లేమి, అసంపూర్ణత భావాలు మరింత గొప్పగా, అమితంగా ఉంటాయి. మనస్సులో మిమ్మల్ని మీరు గుర్తించి పోల్చుకుంటున్నంత వరకు మీకు బాహ్యపరమైన గుర్తింపు ఉంటుంది. అంటే మీ అసలు స్వభావంతో ఏ పని లేని వస్తువుల నుంచి మీరు ఏమిటి అనే భావనను తీసుకుంటారు. సమాజంలో మీ పాత్ర, స్వాధీనములు, బాహ్య రూపము, గెలుపు ఓటములు, నమ్మకాల వ్యవస్థలు మొదలైనవి. ఈ అసత్యమైన మనోజనిత గుర్తింపు అహం నిత్యం చెదిరిపోతూ అభద్రతతో తాను ఉన్నది అనే భావం కోసం తనను తాను పోల్చుకునేందుకు ఎప్పుడూ సరిపోదు. దాని భయం, దాని లేమి, ఆవశ్యకతల భావం నిలిచిపోతుంది. కానీ ఇప్పుడు ఈ విశేషమైన సంబంధం కనబడుతుంది. అది అహం యొక్క అన్ని సమస్యలకు సమాధానంగా, దాని అవసరాలకు ఆదుకునే దానిలా కనబడుతుంది. కనీసం మొదట్లోనైనా ఇలా కనిపిస్తుంది. మీరు ఇంతకుముందు ఇతర వస్తువుల నుంచి తెచ్చుకున్న గుర్తింపులు ఇప్పుడు దీనితో పోలిస్తే అల్పమైనవిగా అయిపోతాయి. మీకు ఇప్పుడు వాటన్నింటికీ బదులు ఏకైక కేంద్రబిందువు ఉంటుంది. మీ జీవితానికి అర్థాన్నిచ్చేది, మీ గుర్తింపు నిర్వచించుకునేది మీరు ప్రేమిస్తున్న వ్యక్తి. ఇక మీరు ఈ పట్టించుకోని విశ్వంలో అసంబంధిత రేణువు కాదు అనిపిస్తుంది. మీ ప్రపంచానికి ఇప్పుడు ఒక కేంద్రం ఉంది. ప్రేమిస్తున్న వ్యక్తి మొదట్లో ఈ కేంద్రం మీకు బాహ్యంగా ఉన్నదని, కనుక మీరు ఇంకా ఆ గుర్తింపును బయట నుంచి తెచ్చుకుంటున్నారన్న వాస్తవాన్ని పట్టించుకోరు. అంతర్గతంగా ఉన్న అవాస్తవ స్థితి యొక్క స్వభావాలైన అసంపూర్ణత, లేమి, భయము, అసమర్థత భావాలు ఇంకా లేనట్లు అనిపిస్తూ ఉంటుంది. అట్లా కాకుండా ఇవి ఉన్నాయా, ఇవి కరిగిపోయాయా, లేక పైపైన ఉన్న సంతోషమైన వాస్తవం అడుగున ఇంకా కొనసాగుతున్నాయా?
ఒకవేళ మీ సంబంధాల్లో ప్రేమను, దాని వ్యతిరేకమైన దాని ఎదురుదాడి, భావోద్వేగ హింస మొదలైనవి అనుభవిస్తుంటే మీరు అతుక్కొని ఉండడంలోనూ అలవాటు పడిపోయిన అంటుకుపోవడాలలోనూ ప్రేమను పోల్చుకొని సందిగ్ధానికి గురి అయినట్లే. మీరు మీ భాగస్వామిని ఒక క్షణం ప్రేమించి మరుక్షణం ఆమెను కానీ అతన్ని కానీ నిందించలేరు. నిజమైన ప్రేమకు వ్యతిరేకం లేదు. మీ ప్రేమకు వ్యతిరేకత ఉన్నట్లయితే అది ప్రేమ కాదు. అది తాత్కాలికంగా అవతల వ్యక్తి పూడ్చే బలమైన అహం యొక్క మరింత సంపూర్ణత, లోతైన గుర్తింపుల కోసం ప్రయత్నం. ఇది అహానికి ముక్తి యొక్క ప్రత్యామ్నాయం. కొంతకాలం వరకు అది దాదాపు ముక్తిలాగానే అనిపిస్తుంది. కానీ మీ అవసరాలను మరి మీ అహం యొక్క అవసరాలను తీర్చలేని విధంగా మీ భాగస్వామి ప్రవర్తించే తీరు రానే వస్తుంది. ప్రేమ సంబంధంలో మనం కప్పబడిపోయిన అహం చైతన్యం నికర లాభాలైన భయం, బాధ, లేమి భావనలు ఇప్పుడు తిరిగి పైకి వస్తాయి. ఇతరమైన అలవాట్లకు బానిసైనట్లుగానే ఆ మత్తు దొరికినంత వరకు మీరు ఎత్తుల్లో ఉంటారు. అయితే తప్పకుండా ఆ మైకం మీకు ఇంక పనిచేయనటువంటి సమయం మునుపటి కంటే ఇప్పుడు మరింత బలంగా భావిస్తారు. ఇంకేముంది, ఇప్పుడు మీ భావాలకు మీ భాగస్వామే కారణంగా పరిగణిస్తారు. అంటే వాటిని మీరు బయట పెట్టి అవతల వారిని మీ బాధలో భాగమైన క్రూరమైన హింసతో ఇబ్బంది పెడతారు. దాని వలన మీ భాగస్వామిలోని బాధ మేల్కొని అతను కానీ ఆమె కానీ తిరిగి మీపై ఎదురుదాడి చేస్తారు. ఈ స్థితిలో అహం ఇంకా ఎరుక కోల్పోయి దాని ఎదురుదాడి లేదా తప్పును నేర్పుతో తొలగించే ప్రయత్నాలు చేస్తూ మీ భాగస్వామి ప్రవర్తనను మార్చేందుకు సరిపడా శిక్ష ఇదే అని భావిస్తుంటుంది. అలా వాటిని మళ్ళీ మీ బాధలను పూడ్చేందుకు ఉపయోగిస్తుంది. ప్రతి అలవాటు కూడా మీ బాధను ఎదుర్కొనేందుకు కానీ దాని ద్వారా వెళ్ళేందుకు కానీ కలగా ఎరుకలేని తిరస్కారం వలన పడుతుంది. ప్రతి అలవాటు బాధతో ఆరంభమై బాధలోనే అంతమవుతుంది. ఏ పదార్థంతో వారు బానిస అయినా సరే, మత్తు పానీయం, ఆహారం, మందు, మత్తు మందు లేదా ఒక వ్యక్తి మీ బాధను కప్పిపుచ్చుకునేందుకు దేన్నో లేదా ఎవరినో ఉపయోగిస్తున్నారు. అందుకే అన్యోన్య సంబంధాల్లో మొదట్లోని ఆనందం గడిచిపోయాక చాలా విషాదము, బాధలు ఉంటాయి.
ఆ విషాదాన్ని అవి మనకి విషాదాన్ని, బాధని కలుగజేయవు. మీలో ఇప్పటికే ఉన్న బాధను, విషాదాన్ని బయటికి తెస్తాయి. ప్రతి అలవాటు ఇలాగే చేస్తూ ఉంటుంది. ప్రతి అలవాటు కూడా ఇక మీరు పనిచేయని స్థాయికి చేరుకుంటుంది. ఎప్పుడూ అనుభవించినంత వరకు ఎక్కువ బాధను అప్పుడు మీరు అనుభవిస్తారు. చాలామంది ఎప్పుడూ ఈ క్షణంలోని తప్పించుకునే ప్రయత్నం చేస్తూ భవిష్యత్తులో ఏదో ఒక రకమైన ముక్తి కోసం వెతకడానికి ఇదొక కారణం. ఈ క్షణంపై వారి ధ్యాసను కేంద్రీకరించినప్పుడు మొట్టమొదటగా వారు ఎదుర్కొనేది వారి బాధనే. దీని గురించే భయపడుతుంటారు. వాళ్ళకే కనుక గతాన్ని, దాని బాధను కరిగించే ఈ క్షణంలోని ప్రత్యక్షత శక్తిలోకి ఎంత సులువుగా ప్రవేశించవచ్చో తెలిస్తే భ్రమను కరిగించే యథార్థాన్ని తెలుసుకున్నట్లే. బాధ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో సంబంధాల నుంచి తప్పుకోవడం కూడా దీనికి సమాధానం కాదు. ఎలాగైనా బాధ ఉంటుంది. 3 సంవత్సరాల పాటు మీ గదిలో మిమ్మల్ని మీరు బంధించుకోవడం లేదా ఎడారి ద్వీపంలో ఉండిపోవడం కన్నా చాలా సంవత్సరాల్లోని 3 సరికాని సంబంధాలు మిమ్మల్ని బలవంతంగా మేలుకొల్పగలవు. అయితే మీ ఏకాంతంలోకి తీవ్రమైన ప్రత్యక్షతను తీసుకొచ్చినా సరే అది మీకు కనిపిస్తుంది, అది మీకు పనిచేస్తుంది. అలవాటు పడడం నుంచి పరిపూర్ణత కలిగిన సంబంధాల వరకు. ప్రశ్న: ఒక అలవాటుగా ఉన్న సంబంధాన్ని నిజమైన దానిలా మార్చుకోగలమా? జవాబు: తప్పకుండా మార్చుకోగలం. ప్రత్యక్షమై ఉండే ఈ క్షణంలోకి మరింత లోతుగా మీ ధ్యాసను ఉంచి మీ ప్రస్తుతత్వాన్ని తీవ్రపరచడం ద్వారా మీరు ఒంటరిగా ఉంటున్నా లేదా భాగస్వామితో ఉంటున్నా ఇదే ప్రేమ వర్ధిల్లాలంటే మీరు ఆలోచన చేయకుండా ఉంటూ బాధ శరీరానికి వసులై వాటిని మీరు అపార్థం చేసుకోకుండా ఉండేందుకు మీ ప్రత్యక్షత కాంతి బలవంతమై ఉండాలి. ఆలోచనకు అడుగున ఉన్న ఉనికిగా, మానసిక రథ అడుగున ఉన్న స్థిరత్వంగా, బాధ అడుగున ఉన్న ప్రేమ ఆనందాలే మీరు అని తెలుసుకోవడమే స్వేచ్ఛ, ముక్తి, పరిపూర్ణత. బాధ శరీరంలో పోల్చుకోకపోవడం అంటే బాధలోకి ప్రస్తుతత్వాన్ని తీసుకువచ్చి దాన్ని మార్చడమే. ఆలోచనతో పోల్చుకోకపోవడం అంటే మీ ఆలోచనలను, ప్రవర్తనలను నిశ్శబ్దంగా గమనించేవారవడం. ముఖ్యంగా పదే పదే పునరుక్తి అయ్యే మీ మనస్సు యొక్క వైఖరిని, ఇంకా అహం వాడే నాటకాన్ని గమనించడం.
మనస్సుకు స్వార్థం అనే పెట్టుబడిని పెట్టడం ఆపితే, బలవంతంగా తీర్పు చెప్పి తద్వారా ఉన్నదాన్ని అడ్డుకొని తిరిగి సంఘర్షణను, నాటకాన్ని, కొత్త బాధను సృష్టించే దాని మూలమైన బలాత్కార గుణాన్ని మనస్సు కోల్పోతుంది. వాస్తవంగా ఉన్నదాన్ని స్వీకరించడం ద్వారా తీర్పు ఆగిపోయిన క్షణంలో మీరు మనస్సు నుంచి స్వేచ్ఛ పొందుతారు. మీరు ప్రేమకు, ఆనందానికి, శాంతికి స్థానం ఇస్తారు. ముందు మిమ్మల్ని మీరు తీర్పు చెప్పుకోవడం ఆపండి. తర్వాత మీ జీవిత భాగస్వామికి తీర్పు చేయడం మానండి. మీ సంబంధంలో గొప్ప మార్పును కలిగించేది మీ భాగస్వామిని వారిని వారుగా పూర్తిగా స్వీకరించడం. ఏ రకంగానూ వారిని తీర్పు చేయడం లేదా మార్చే ప్రయత్నం కానీ అవసరం కానీ లేకుండా ఉండడం. అది వెంటనే మిమ్మల్ని అహం మించి తీసుకెళ్తుంది. మనస్సు ఆటలు మొత్తము అన్ని బానిసత్వాలకి అంటుకుపోవడాలు ఇక ఆగిపోతాయి. ఇక మోసపోయేవాడు, మోసగించేవాడు ఉండడు. నేరం చేయబడినవాడు, చేసినవాడు ఉండడు. ఇదే పరస్పర ఆధారం యొక్క అంతం కూడా అవుతుంది. అంటే మరొకరి మనస్సు యొక్క అచేతన నమూనాలలోకి లాగబడి తద్వారా అది కొనసాగేందుకు సమర్థించడం ఆగుతుంది. మీరు ఇప్పుడు అప్పుడు ప్రేమతో విడిపోతారు. ఇద్దరూ కలిసి ఈ క్షణంలోకి ఉరికి మరింత లోతుగా వెళ్తారు. ఇది ఇంత తేలిగ్గా ఉంటుందా? అవును, ఇది అంతే తేలిక. ప్రేమ ఉనికి యొక్క స్థితి. మీ ప్రేమ మీకు బాహ్యంగా లేదు. అది మీ లోతైన అంతర్గతంలో ఉంది. మీరు దాన్ని ఎప్పటికీ కోల్పోలేదు. అది మిమ్మల్ని విడవలేదు. అది మరొక శరీరం పైన, బాహ్య రూపం పైన ఆధారపడి లేదు. మీ ప్రస్తుతత్వపు స్థిరత్వంలో మీ భౌతిక రూపానికి చైతన్యాన్నిచ్చిన మీ రూపరహిత కాలరహిత యథార్థాన్ని అప్రత్యక్ష జీవంగా భావిస్తారు. తర్వాత ఇదే జీవాన్ని ప్రతి మానవుడిలోని, ప్రతి జీవరాశిలోని లోతుగా ఉన్నట్లు భావిస్తారు. రూపము భిన్నత్వముల పొరను మించి చూస్తారు. ఇదే ఏకత్వపు గ్రహింపు, ఇదే ప్రేమ. భగవంతుడు అంటే ఏమిటి?
శరీరపు అంతరంలో ఉన్న శాశ్వతమైన ఏకైక జీవం. ప్రేమ అంటే ఏమిటి? ఆ ఏకైక జీవం యొక్క ప్రత్యక్షతను మీలోనూ అన్ని జీవరాశుల్లోనూ భావించటం, అదే అవ్వడం. కనుక ప్రేమంతా కూడా భగవంతుని ప్రేమే. అందుకే ప్రేమే భగవంతుడు అని చెప్తుంటారు కదా, విశ్వాసమే భగవంతుడు అని చెప్తారు. ఎలాగైతే సూర్యకాంతి ఎంచుకునేది కాదో అలాగే ప్రేమ కూడా ఎంచుకునేది కాదు. అది ఒక వ్యక్తిని విశేషమైన వారిగా చెయ్యదు. అది ప్రత్యక్షమైనది కాదు. ప్రత్యక్షత భగవంతుని ప్రేమ కాదు. అహం యొక్క ప్రేమ నిజమైన ప్రేమానుభవం యొక్క తీవ్రతల్లో తేడా ఉండవచ్చు. మిగతా వారికన్నా మరింత స్పష్టంగా మరింత ప్రేమను మీపై ఒక వ్యక్తి ప్రతిబింబించవచ్చు. అలాగే ఆ వ్యక్తికి కూడా మీ పట్ల అటువంటి భావమే కలిగితే మీరు అతనితో కానీ ఆమెతో కానీ ప్రేమ సంబంధంలో ఉన్నట్టు చెప్పవచ్చు. ఆ వ్యక్తి మిమ్మల్ని కలిసే బంధము బస్సుల్లో మీ పక్కన కూర్చున్న వ్యక్తితో, ఒక పక్షితో, ఒక చెట్టుతో, ఒక పువ్వుతో ఉన్న మీ బంధము ఒకటిగానే ఉంటుంది. కేవలం దాన్ని అనుభవిస్తున్న తీవ్రత పరిణామంలోనే మార్పులు ఉంటాయి. కొన్నిసార్లు మీ అలవాటైన సంబంధంలో కూడా మరింత యథార్థమై ప్రకాశించే క్షణాలు కూడా ఉండవచ్చు. మీ పరస్పర అలవాటైన అవసరాలను మించి మీ మనస్సు, మీ భాగస్వామి మనస్సు రెండు కొంతసేపు పక్కకు తొలగి బాధా శరీరం తాత్కాలికంగా నిద్రావస్థలో ఉన్న క్షణాలవి. ఇది కొన్నిసార్లు భౌతికంగా దగ్గరైనప్పుడు కలగవచ్చు, లేదా చావు సన్నిధిలో, లేదా మీలో ఒకరు బాగా అస్వస్థులైనప్పుడు. సాధారణంగా మనస్సు వెనకాల కప్పబడిపోయిన మీ ఉనికి వ్యక్తమై నిజమైన సమాచార వ్యక్తీకరణ సాధ్యపడేలా చేస్తుంది. నిజమైన సమాచార వ్యక్తీకరణే ఐకమత్యము, ఏకత్వపు గ్రహింపు అంటే ప్రేమ. మీరు వర్తమానంలో ఉండి మనస్సును దాని పాత నమూనాలకి రానివ్వకుండా ఉండగలిగితే తప్ప అది సామాన్యంగా వెంటనే కోల్పోబడుతుంది. మనస్సు మనస్సులో గుర్తింపు తిరిగి చోటు చేసుకున్న వెంటనే ఇక మీరు మీరు కాదు, మీ యొక్క మానసిక ప్రతిమ మాత్రమే. మళ్ళీ మీ అహం అవసరాలను తీర్చేందుకు ఆటలాడుతూ వివిధ పాత్రలను పోషించడం మొదలు పెడతారు. తిరిగి మీరు మనిషిగా నటించే మానవ మనస్సుగా మారుతారు. మరొక మనసుతో కలిసి ప్రేమ అనబడే నాటకం ఆడుతూ ఉంటారు అని చెప్పారనమాట. ప్రేమ పరిపూర్ణ ఆనందం మనకి ఎక్కడ వస్తుందంటే మన అందరం కూడా ప్రేమతత్వంలో ఉన్నప్పుడే మనకి పరిపూర్ణ ఆనందం వస్తుంది అని చెప్తున్నారనమాట ఇందులోని. అలాగే మన దగ్గర మన సంబంధాలు, మనకున్న సంబంధాలు తల్లిదండ్రులతో ఏంటి, భార్యాభర్తలు ఏంటి, ఎవరైనా సంబంధాల్లోని పరిపూర్ణత్వంగా ఉంటేనే మనకి నిజమైన ఆనందం కలుగుతుంది అని చెప్తున్నారు. ఓకే అండి, thank you very much.